హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఒక్కొక్కసారి మనం ఏదో ట్రై చేయాలని చూస్తాం, అదేదో అవుతుంది. ఆ ఏదో నుంచి ఏదో ఒకటి మాత్రం కంపల్సరీగా నేర్చుకుంటాం. అసలు నేనేం చేయాలనుకున్నాను, అది ఏదో ఎందుకయింది, ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియోలో అయితే నేను ఒక బుజ్జి కేక్ చేసి చూయిద్దామని అనుకున్నాను. అది కూడా ముందు రోజు ఒక కేక్ అయితే చేశాను, దాని క్రీమ్ కాస్త అయితే మిగిలిపోయింది. ఆ మిగిలిపోయింది కదా, ఎలాగో బెంటో కేక్ ఒక చిన్నది ట్రై చేద్దాం అనేసరికి నేను ఈ కేక్ అయితే ట్రై చేశాను. ఈ బుజ్జి కేక్ రెడీ చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ ప్రీమిక్స్ అయితే తీసుకున్నాను. అంటే 125 ml కప్తో ప్రీమిక్స్ అయితే తీసుకున్నాను. అంటే 250 ml cup వచ్చేసరికి 1 కప్ అవుతుంది కదా, అందులో హాఫ్ ఎంత 125 ml. ఆ కప్తో హాఫ్ కప్ ప్రీమిక్స్ తీసుకొని 1/4 కప్ వాటర్ అయితే తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకున్నాను. 1/4 కప్ యాడ్ చేశాక ఇంకో 2 టేబుల్ స్పూన్ వాటర్ అయితే పట్టిందనమాట. వాటర్ అనేది ప్రీమిక్స్ బ్రాండ్ పట్టు ఉంటుంది. కొన్ని కొన్ని అంటే ఎక్కువ వాటర్ పీల్చేసుకుంటే కొంచెం తక్కువగానే కొన్ని బ్రాండ్స్ పీల్చుకుంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా, అందుకని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ, అంటే కేక్కి మనం రిబ్బన్ కన్సిస్టెన్సీలో రెడీ చేస్తాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా అయితే బీట్ చేసుకోవాలి. నేను తీసుకున్న ప్రీమిక్స్లో అయితే దీంట్లో షుగర్ క్రిస్టల్ లాగా వచ్చిందనమాట. నార్మల్గా షుగర్ పౌడర్ లాగా వస్తుంది కదా, అలా కాకుండా క్రిస్టల్ లాగా వచ్చింది. అందుకని మొత్తం ఆ క్రిస్టల్స్ అన్ని మెల్ట్ అయ్యే వరకు అయితే నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులోనే 1/4 టీ స్పూన్ pineapple essence అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం హాఫ్ కప్ వచ్చేసరికి ప్రీమిక్స్ తీసుకున్నాం కదా, అందుకని హాఫ్ టీ స్పూన్ ఎలాంటి షార్ప్ స్మెల్ లేని ఆయిల్ తీసుకొని చక్కగా అన్నిటిని మిక్స్ చేసుకోవాలి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. తర్వాత నేను ఇక్కడ ఇంట్లో ఉండే నార్మల్ ఒక బౌల్ తీసుకున్నాను, స్టీల్ బౌలే తీసుకొని చూపిస్తున్నాను ఇవాళ. దీని విడ్త్ వచ్చేసరికి 4 ఇంచెస్ వరకు ఉంటుందండి దీని విడ్త్. నేను ప్రీమిక్స్ యూస్ చేసేటప్పుడు మాత్రం బటర్ పేపర్ అయితే వేయను. నార్మల్గా స్క్రాచ్తో చేస్తాం కదా మనం, మైదా, baking powder, baking soda, milk powder అలా వేసి దానికైతే నేను బటర్ పేపర్ యూస్ చేస్తాను. ప్రీమిక్స్తో చేసేదానికైతే నేను బటర్ పేపర్ని యూస్ చేయను. స్టీల్ బౌల్ కాబట్టి కంపల్సరీ ఉంటే యూస్ చేయండి, ఎందుకంటే కొంచెం అయితే అడుగున టచ్ అయింది ఇది బేక్ అయ్యాక, అందుకని నేను ముందుగానే చెప్తున్నాను. నెక్స్ట్ చక్కగా ఇలా ట్యాప్ చేసుకున్నాం. ప్రీమిక్స్ కాబట్టి చాలా బాగా పొంగుతుంది కాబట్టి హాఫ్ లేదా హాఫ్ కంటే తక్కువ నే బ్యాటర్ మనం ఫిల్ చేసుకోవాలి టిన్లో. ముందుగానే నేను ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను ఒక 10 మినిట్స్ బిఫోర్ సిమ్లో పెట్టుకొని దాంట్లో ఈ కేక్ టిన్ని ట్రాన్స్ఫర్ చేసేసి 20 to 25 minutes వరకు బేక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, 20 మినిట్స్ తర్వాత నేను చెక్ చేశాను, మన కేక్ అయితే చక్కగా బేక్ అయిపోయింది. ఈ 20 మినిట్స్ కూడా మీరు సిమ్లో పెట్టుకొని బేక్ చేసుకోండి. ఇలా టూత్ పిక్ ఒకసారి ప్రిక్ చేసి చూస్తే వెట్ ఏం లేకపోతే తీసేయండి, లేదా కొంచెం వెట్ తగిలినా ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉంచేసేయండి. తర్వాత 5 మినిట్స్ తర్వాత చెక్ చేసి తర్వాత అయితే చక్కగా బేక్ అయిపోతుంది. 25 మినిట్స్కి తీసి బయట పెట్టేసేయండి. తర్వాత కొంచెం చల్లగా అయిపోయాక కేక్ టిన్ నుంచి ఇలా సపరేట్ చేయాలి. మీ దగ్గర కొంచెం కింద బేస్ వచ్చేసరికి మందంగా ఉంటే ఆ బౌల్ యూస్ చేయండి. ఇలా నా దగ్గర అయితే పల్చడిదే ఉంది కాబట్టి కొంచెం టచ్ అయింది అంతే, అదేం మాడిపోలేదు, జస్ట్ కింద టచ్ అయిపోయింది. మీరు ఇలాగా బేకింగ్ పేపర్ యూస్ చేయకపోయినా అది కేక్ నీట్గా బయటికి రావాలనుకుంటే కేక్ కొంచెం చల్లగా అయ్యాకైతే మీరు డిమోల్డ్ చేయండి. చూసారు కదా, చాలా స్పంజీగా వచ్చింది. ప్రీమిక్స్లో అయితే మనం ఎట్లాంటి బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అవన్నీ ముందు నుంచే యాడ్ అయ్యి ఉంటాయి కాబట్టి జస్ట్ వాటర్ అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మన స్పాంజ్ వచ్చేసరికి 123 గ్రామ్స్ ఉంది, దగ్గర దగ్గర అంటే 125 గ్రామ్స్ అలా అనుకోండి. తర్వాత నేను ఇదేం మనకి పైన డోమ్ షేప్ రాలేదు కదండి ఈ కేక్, అందుకనేసి నేను 2 లేయర్స్కి అయితే కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ డోమ్ షేప్గా వస్తే పైన లేయర్ అయితే రిమూవ్ చేసుకుంటాను. ఇక్కడైతే జిగ్జాగ్ నైఫ్తో కట్ చేస్తున్నాను. ఒకవేళ జిగ్జాగ్ నైఫ్ లేనట్లయితే ఒక నైఫ్ తీసుకొని చుట్టూ కొంచెం మార్క్ చేసుకొని థ్రెడ్తో అయితే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, లోపల కూడా చాలా బాగా అయితే బేక్ అయిపోయింది. మనం రెడీ చేసుకుంటుంది pineapple cake కాబట్టి కొంచెం వాటర్లో నేను పైనాపిల్ క్రష్ యాడ్ చేసుకొని ఆ క్రష్తోనే నీట్గా స్పంజింగ్ చేసుకుంటున్నాను కేక్ని. నేను ఈరోజు అయితే టర్న్ టేబుల్ మీదే రెడీ చేస్తున్నాను. చూసారు కదండి, ముందు రోజు ఉన్న క్రీమ్ని నేను యూజ్ చేస్తున్నాను. కాకపోతే ఈ క్రీమ్తో నేను పడినన్ని బాధలు ఇంకెక్కడ పడలేదండి. నేను ప్రజెంట్ అయితే ట్రోపోలైట్ క్రీమ్ యూజ్ చేస్తున్నాను. నేను చాలా దగ్గర విన్నాను ట్రోపోలైట్ క్రీమ్ చాలా బాగుంటుంది, టెక్స్చర్ అలాగే టేస్ట్ కూడా అనేసి. కానీ ఇక్కడ నాకు డూప్లికేట్ దొరుకుతుందా మరి నాకేంటో అర్థం కావట్లేదు. కానీ హాఫ్ కేజీ కేక్ కోసం చేసినా కూడా ప్రజెంట్ వెదర్ కూల్గా ఉన్నా కూడా మెల్ట్ అయిపోతుంది. మనలో ఎవరన్నా ట్రోపోలైట్ క్రీమ్ యూజ్ చేస్తున్నట్లయితే మీకు కూడా ఇదే సిచ్యువేషన్ వస్తుందా లేదో నాకైతే ప్లీజ్ కమెంట్ చేసి అయితే చెప్పండి. నేను కొంచెం ఇక్కడ కావాల్సినంత క్రీమ్ వేసేసి తర్వాత నేను ఇక్కడ చాక్లెట్ షేవింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసి టాప్ లేయర్ కూడా పైన పెట్టేసి క్రమ్ కోటింగ్ కొంచెం స్పంజింగ్ చేసేసి క్రమ్ కోటింగ్ అయితే చేసుకుంటున్నాను. నేను అంతకుముందు ఉన్నప్పుడైతే 1.5 kg 2 kgs cake చేసేటప్పుడు కూడా ఒకేసారి 1 లీటర్ వరకు అయితే నేను నార్మల్గా మన హ్యాండ్ బీటర్తోనే బీట్ చేసి పెట్టుకునేదాన్ని విప్పింగ్ క్రీము. ఈ మెల్టింగ్ ప్రాబ్లం అనేది నేను ఇంతవరకు ఎప్పుడైతే ఫేస్ చేయలేదు. అంతకుముందు నేను రిచీస్ వాళ్ళది స్టార్ విప్ ఒకటి, మామూలుగా ఇంకా స్నో విప్ ఒకటి, గుడ్ రిచ్, అలాగే క్రీమ్ బెల్, ఈ క్రీమ్స్ వాడాను. నేను కేక్ వర్క్ చేస్తున్నంత వరకు కూడా నేను వాటిని ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, అంటే అలాగా అసలు మెల్టింగ్ ప్రాబ్లం రాలేదన్నమాట ఎప్పుడు నాకు. కానీ ట్రోపోలైట్ క్రీమ్ వాడుతున్న దగ్గర నుంచి అదే మెల్టింగ్ ప్రాబ్లం అయితే నాకు ఇక్కడ క్రియేట్ అవుతుంది. ఫినిషింగ్ చేసే టైంలో కూడా మనం సైడ్ వాళ్ళు అలా క్లీన్ చేస్తాం కదా, స్క్రాపర్తో పాటు క్రీమ్ లేసి వచ్చేస్తుంది. నాకు నేను కొత్త స్టూడెంట్నా లేకపోతే నేను ఇప్పటికిప్పుడు కేక్స్ చేస్తున్నా అన్న డౌట్ కూడా వస్తుంది అనమాట నాకైతే. అంతకుముందు నేను ఎప్పుడూ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదండి. నేను పైన సరిగా ఫినిషింగ్ చేయకపోయినా సైడ్ వాళ్ళు మాత్రం నేను చాలా క్లీన్గా ఫినిషింగ్ చేసుకుంటాను. కానీ నాకు ఈ క్రీమ్తో సరిగా కుదరడం లేదండి. అందుకని దయచేసి మన వాళ్ళు ఎవరైనా ట్రోపోలైట్ యూస్ చేస్తే మీకు ఇలాంటి ప్రాబ్లం ఉందో నాకు తప్పకుండా చెప్పండి. చూసారు కదా, మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత మెల్ట్ అయిపోయిందో. ఇలా అయితే మెల్ట్ అవ్వదండి ఈ క్రీమ్ ఎప్పుడు. నేను ఇక్కడ డబల్ కూలింగ్ మెథడ్ అని చెప్తాను కదా, అది ట్రై చేసి చూశాను, ఇలా కూల్ వెదర్లో కూడా చూశాను, అయినా సక్సెస్ అవ్వడం లేదు. ఇలా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఒక 2-3 మినిట్స్ మనం బయట ఉంచితే శుభ్రంగా ఇలా మెల్ట్ అయిపోయి మళ్ళీ లిక్విడ్ కన్సిస్టెన్సీ వస్తుంది. దాన్ని మళ్ళీ మనం విప్ చేసినా కానీ అదేమో సక్సెస్ అవ్వదు కదండి. అందుకనేసి నేను అడుగుతున్నాను. ఎలాగోలా సైడ్ వాళ్ళైతే క్లీన్ చేసి పైన బ్రష్తో ప్యాటర్న్ వేద్దామని చూస్తే క్రీమ్ మెల్ట్ అయి ఉంది కదా, అందుకని ఈ ప్యాటర్న్ అయితే సరిగా రావడం లేదు. అంటే ఇక్కడ మనం ఇక్కడ ఏం గమనించాలంటే ఈ ప్యాటర్న్ వేయాలంటే క్రీమ్ అనేది కరెక్ట్ టెక్స్చర్లో అనేది ఉండాలి, లేకపోతే ఈ ప్యాటర్న్ అనేది మనం బ్రష్తో పైన వేస్తాం కదా రౌండ్గా, అదైతే రాదనమాట.
మనం మెల్టింగ్ ఉన్న క్రీమ్తో ఏ డిజైన్ వేయాలన్నా వేయలేము. దీంతో ఓన్లీ లీవ్స్ కానీ లేకపోతే పాల్ డిజైన్ వేస్తాం కదా, అది కానీ బాగా వస్తుంది మెల్ట్ అయిన క్రీమ్తో. అందుకనేసి నేను కొంచెం గ్రీన్ కలర్ యాడ్ చేసేసి green colour whipping cream ready చేసుకొని చిన్నగా ఇలాగ తీగల్లాగా వేసేసి ఇలా లీవ్స్ లాగా పెట్టేసుకుంటున్నాను. మధ్యలో ఏదైనా చిన్న ఫ్లవర్ వేస్తే సరిపోతుంది కదా అనేసి అలాగైతే నేను ఇలా చేసుకున్నాను. మెల్ట్ అయిన క్రీమ్ అంటే మనం లీవ్స్ వేయాలంటే క్రీమ్ అనేది కొంచెం ఇలాగ సాఫ్ట్ కన్సిస్టెన్సీలో ఉంటే బాగా వస్తుందండి. స్టిఫ్ పీక్స్ ఉన్న క్రీమ్ని మనం లీవ్స్ లాగా రెడీ చేయాలనుకుంటే అదైతే సరిగా రాదు. చూసారు కదా, ఈ క్రీమ్ మెల్ట్ అయినా లీవ్స్ అయితే నీట్గా వస్తున్నాయి. ఇలాగైతే మనం చేసుకోవచ్చు. ఎలాగో తర్వాత బోర్డు మీద షిఫ్ట్ చేస్తాం కాబట్టి నా దగ్గర చిన్న బోర్డు లేదనమాట, అందుకని దీని వెయిట్ కూడా చూపిస్తున్నాను. 46, 47 ఉంది, అంటే దగ్గర దగ్గర ఒక 50 గ్రామ్స్ అనుకోండి. తర్వాత నేను ఒక 1/4 కప్ విప్పింగ్ క్రీమ్ తీసుకొని కొంచెం బీట్ చేసుకున్నాను, విప్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఏదైనా ఫ్లవర్ ట్రై చేయాలంటే మెల్ట్ అయిపోయిన క్రీమ్తో రాదు కాబట్టి కొంచెం విప్పింగ్ క్రీమ్ అయితే ఫ్రెష్గా విప్ చేసి పెట్టుకొని ఇలాగా R11 nozzle ఉంటుంది కదా, మనం రోజ్ ఫ్లవర్ నోజుల్ తీసుకొని కొంచెం పతలా ఎండ్ ఉంటుంది కదా అది పైకి, అంటే సన్నగా ఉంటుంది కదా అది పైకి పెట్టుకొని, కొంచెం లావుగా ఉంటుంది కదా ఓపెన్ అది కిందకి ఇలా పెట్టుకొని యూ షేప్లో పెటల్స్ లాగా వేసుకొని తర్వాత నేను ఇక్కడైతే స్ప్రే కలర్ యూస్ చేస్తున్నాను. స్ప్రే కలర్స్ యూస్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనం ఎక్కడైతే స్ప్రే చేయాలనుకుంటున్నామో అక్కడి నుంచి డిస్టెన్స్లో పెట్టి అయితే స్ప్రే చేయాలి. మనం దగ్గరగా పెట్టి స్ప్రే చేస్తే పొడి పొడిగా ఆ పొడి అనేది ఉండలు ఉండలుగా పడిపోతుంది అనమాట. ఈ స్ప్రే కలర్స్ కూడా జస్ట్ కార్న్ఫ్లోర్తోనే రెడీ చేస్తారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదండి. Cornflour colour, vanilla essence add చేసి ఈ డస్ట్ కలర్స్ అయితే మనకి రెడీ చేస్తారు. సేమ్ అదే విధంగా నేను ఇంకో ఫ్లవర్ కూడా రెడీ చేసుకున్నాను. ఏం లేదండి, జస్ట్ కింద చిన్న బర్డ్ వేసుకొని, అంటే దానికి సపోర్ట్ లాగా వేసుకొని పైన మనం ఇలాగా నోజెల్తో ఇలా యూ లాగా ట్రై చేస్తే అదొక ఫ్లవర్ లాగా క్రియేట్ అవుతుంది మనకి. దాన్ని నీట్గా ఇలాగా మూడు వేసుకున్నాను నేను. ఇక్కడ వరకు ఆగానా? ఇక్కడ ఆగలేదు, ఇక్కడ వరకు ఆగుంటే బాగానే ఉండేది. తర్వాత మీకు ఈ దీంతో రోజ్ ఎలా వేయాలో చూయిద్దామని ఒక చిన్న ప్రయత్నం అయితే చేశాను. పైన కూడా ఇట్లాగా వైట్ కలర్లో ఇదే క్రీమ్తోనే చిన్న చిన్న పెటల్స్ లాగా ఒక 2 పెటల్స్ లా పెట్టుకున్నాను నేను ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇక్కడ వరకు ఆగి శుభ్రంగా మీకు చూపించేయాల్సింది, ఆగకుండా రోజ్ కూడా చూయిద్దామని ఉత్సాహంతో ఫ్లవర్ నేల్ అయితే తీసుకున్నాను. ఈ నేల్ ఉంటే మనకి ఏ ఫ్లవర్స్ వేయడానికైనా చాలా ఈజీగా ఉంటుందని దీన్ని ఫ్లవర్ నేల్ అంటారు, లేకపోతే రోజ్ నేల్ అని కూడా అంటారు. ఇలా చిన్న మధ్యలో ఒక బడ్ వేసుకొని సపోర్ట్ కొంచెం కింద ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట. నేను మీకు చూపించడానికనే కదా అనేసి నేను ఎక్కువ అయితే కింద సపోర్ట్ పెట్టుకోలేదు. మామూలుగా పతలా ఏంటంటే చిన్న సన్నగా ఉన్న ఓపెన్ పైకి వైపుకి వచ్చేలాగా, కొంచెం లావుగా ఉన్న ఓపెన్ కింద వైపుకి వచ్చేలాగా నోజల్ని సెట్ చేసుకొని ఇలాగ మనం పెటల్స్ లాగా వేసుకోవాలి. స్టార్టింగ్ కొంచెం కష్టం అవుతుంది, ప్రాక్టీస్ చేస్తుంటే ఆటోమేటిక్గా మనకి ఎలా వస్తుందో తెలియకుండానే రోజు వచ్చేస్తుందండి. ఆ రోజు వేసి మీకు చూపించే ఉత్సాహంలో నా చెయ్యి టచ్ అయిపోయి అసలే క్రీమ్ మెల్ట్ అయిపోయింది, ఆ ఎండ్ అయితే పాడైపోయింది. చూసారు కదా వీడియోలో. ముందు దీన్ని బోర్డు మీద షిఫ్ట్ చేసుకుని దాన్ని ఏదో ఒక డిజైన్ చేద్దాంలే అనేసి బోర్డు మీద షిఫ్ట్ చేసుకొని వెనక ఎక్కడైతే మన చేయి తగిలి అక్కడ పాడైపోయిందో అక్కడ ఫినిషింగ్ చేయడానికి కూడా కుదరదు కదా అనేసి నేను ఇంకా ఒక చిన్న చిన్న స్టార్స్ లాగా ఫ్లవర్ లాగా పెట్టేసుకున్నాను. ఏదైతే మన లీఫ్ వేయడానికి అనేసి మనం పైపింగ్ బ్యాగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా దాంతో అలా బార్డర్ లాగా వేసేసాను. మనం ఏదో చేద్దాం అనుకున్నప్పుడు ఇంక ఇలా పాడైపోతే కొంచెం అది చేసే ఉత్సాహం అనేది పోయిద్ది కదా, ఇంక సరే ఏదైతే అదిలే అనేసి ఇలా అయితే ట్రై చేశాను. అసలు ఇదేమీ లేకుండా సింపుల్గా ముందు ఎలా అయితే ఉందో అలా వదిలేసేయాల్సింది. ఇంక వాటిలో కూడా మధ్య మధ్యలో ఇలా లీవ్స్ లాగా పెట్టేశాను ఇంకా. కానీ ఈ వీడియో ద్వారా 300 గ్రామ్స్ కేక్ చేయాలంటే ఎంత మెజర్మెంట్స్ తీసుకోవాలనేది ఒకటి ఐడియా వచ్చింది. అలాగే డస్ట్ కలర్స్ని ఎలా యూజ్ చేయొచ్చు అనేది ఐడియా వచ్చింది. మెల్టింగ్ క్రీమ్తో ఎలా వర్క్ చేయాలనే ఒక ఐడియా కూడా వచ్చింది. ఒకవేళ మీరు ఫ్రెష్గా విప్పింగ్ క్రీమ్ విప్ చేసుకోవాలి అని అనుకుంటే మనం 300 గ్రామ్ కేక్ చేయాలనుకున్నాం కదా, హాఫ్ కప్ అయితే ప్రీమిక్స్ తీసుకోండి. అలాగే ఒక 100 ml whipping cream అయితే మనకు చక్కగా సరిపోతుంది. 100 ml whipping cream తీసుకొని విప్ చేసుకొని మనమైతే చక్కగా వర్క్ చేసుకోవచ్చు. నేనైతే ఏదన్నా అనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్ అయితే ఎలా అయితే తీసుకుంటానో, ఏదైనా ఫెయిల్ అయినా కూడా అంతే హ్యాపీగా తీసుకుంటాను. ఆ ఫెయిల్ అయిన దాంట్లో నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటాం కదా అనేసి నాకైతే బాగానే ఉందండి. మీకు ఎలా ఉందో తప్పకుండా అయితే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. వీడియోస్ నచ్చితే. ఈ బుజ్జి కేక్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.